Hi friends, welcome to Priyanka all in one vlogs అండి. ఈరోజు నేను చూపించబోయేది ఏంటంటే, నేను చిన్నప్పుడు అంటే ఇంటర్ అయిపోయాక హైదరాబాద్లో ఖాళీగా ఉన్నానని చెప్పి ఫైవ్ హండ్రెడ్ పెట్టి మిషన్ కుట్టడం నేర్చుకున్నానండి. అక్కడ మాకు ఫస్ట్ హెమ్మింగ్, హుక్స్లు అవన్నీ నేర్పించారు. తర్వాత ఏంటంటే ఈ నెక్స్ కుట్టడం నేర్పించారు. సో ఇవన్నీ కూడా నేను ఫైల్ చేసి పెట్టుకున్నాను గుర్తుగా ఉంటాయని. సో మనం ఏదైనా జాకెట్ పీస్ లాగా తీసుకొని దాంట్లో మనం డిజైన్ అనేది పేపర్లో వేసి దాన్ని అలాగే చూసి క్లాత్లో వేసి ఇలా కట్ చేసి కుట్టాలండి. ఇవన్నీ కూడా నేను చేయితోనే కుట్టాను. చేయితోనే ఫస్ట్ నేర్పిస్తారు మొత్తం కూడా. చూడండి, two three types of designs ఉన్నాయి. అప్పుడు ఏదో అలా కుట్టేశాను, కానీ ఇప్పుడైతే అసలు గుర్తు కూడా లేదండి ఏం కుట్టాను అనేది, ఎలా కుట్టాలనేది కూడా అసలు గుర్తులేదు. నేను దీంతో పాటు బుక్లో కూడా రాసుకొని ఉన్నా మొత్తం ప్రాసెస్ అంతా. చూడండి, వి నెక్ సైడ్ వి వచ్చేసింది, బాక్స్ నెక్ ఇది. ఇది వచ్చేసి నార్మల్ you U neck. ఎక్కువ ఇదే కదండి అందరు పెట్టుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇది main normal top. Normal top అంటే మనం డ్రెస్సెస్కి కుడతాం కదా అది. సో ఇది normal top. Next normal pant, basic అన్నమాట ఇది బేసిక్ ప్యాంట్. చూడండి, నార్మల్ ప్యాంట్. నార్మల్ ప్యాంట్ చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అంబ్రెల్లా. ఇది వచ్చేసి ఓన్లీ ఎయిర్ లైన్ ఫ్రాక్. అంబ్రెల్లాకి ఎయిర్ లైన్ ఫ్రాక్ ఏంటంటే, ఎయిర్ లైన్ ఫ్రాక్ అంటే సైడ్ మొత్తం స్టిచ్ అయిపోయి ఉంటుంది. అంబ్రెల్లా ఏంటంటే మొత్తం కుచ్చుల టైప్లో వచ్చి చాలా లాంగ్ ఉంటుందండి. సో సో ఇదొక మోడల్ అండి, ఎయిర్ లైన్ ఫ్రాక్ ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ప్రిన్సెస్ కట్టే అనుకుంటా, సైడ్ సైడ్ కట్ వచ్చింది. ఇది మెయిన్ నేను ఎక్కువ చూసిన చిన్నప్పుడు అంటే కరెక్ట్గా నేర్చుకుంటున్నానండి ఈ మోడల్. అప్పుడే సీరియల్ వచ్చి చూడండి, చూపులు కలిసిన శుభవేళ, ఇస్ ప్యార్ కా క్యా నామ్ దు, అందులో వేస్తుందండి ఆ హీరోయిన్, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చి ఇది చుడిదార్ ప్యాంట్ అండి, చుడిదార్ ప్యాంట్. సో చూడండి ఎలా లాంగ్ వచ్చేసి ఉన్నాయి. ఇక్కడంతా మనకి కుచ్చులు వస్తేస్తుంది, వేసుకుంటే ఏంటంటే కుచ్చులు కుచ్చులుగా ఉంటుంది. సో ఇది లాంగ్ ఉంటుంది, సన్నగా ఉంటుంది, వేస్తే సూపర్ లుక్ వస్తుంది. ఇది కూడా కుట్టానండి. ఇది అంబ్రెల్లా ఫ్రాక్. అంబ్రెల్లా ఫ్రాక్ చూసారా? అంబ్రెల్లా ఫ్రాక్ మెయిన్ ఏంటంటే మనం పైన తనిగా కట్ చేసి కుడతాము, కింద తనిగా కట్ చేసి రెండు కలిపి స్టిచ్ చేస్తాం. ఇక్కడ మెయిన్ అతికిచ్చేస్తాం. ఇంకా ఇదేంటంటే లాంగ్ అండి, మనం మెయిన్ ఎయిర్ లైన్ ఉంది కదా, దానికి డబుల్ లెంత్ తీసుకోవాలి. సో ఇది అంబ్రెల్లా ఫ్రాక్ అండి. ఇది వచ్చేసి పటియాలా ప్యాంట్. మనం ఇందాక నార్మల్ ప్యాంట్ చూసాం కదా, ఇది సెమీ పటియాలా. సెమీ పటియాలా అంటే ఇక్కడ చూడండి కుచ్చులు బెల్ట్ టైప్లో వచ్చింది. సేమ్ ఇక్కడ కూడా కింద బెల్ట్ టైప్లో వచ్చేస్తుంది. ఇది మనం ఎక్కువ టాప్స్కి కింద వాడతాం కదండి ఆ ప్యాంట్. ఇది వచ్చేసి నార్మల్ పటియాలా. చూడండి కుచ్చులు ఎలా వచ్చాయి.
ఇది మనం డ్రెస్సెస్కి ఎక్కువ యూస్ చేస్తాం ఈ ప్యాంట్. డ్రెస్సెస్ కుట్టించుకున్నప్పుడు నార్మల్ టాప్, పటియాలా ప్యాంటు చాలా అప్పుడులో చాలా ఫేమస్. నేను కుట్టించుకున్నానండి చాలా డ్రెస్సెస్. సో ఇది చూడండి, ఇది కూడా వన్ టైప్ ఆఫ్ అంబ్రెల్లా. మన ఎయిర్ లైన్లోనే డిఫరెంట్ అనమాట. ఏంటంటే టూ క్లాత్స్ వేసేసాం చూడండి, ఇటొక లైన్ ఇటొక లైన్. నెక్స్ట్ వచ్చి ఈ హ్యాండ్స్ గమనించారా, పఫ్ హ్యాండ్స్ పెట్టాను నేను. ఈ మార్కింగ్స్ ఇవన్నీ మనం ఏంటంటే వాళ్ళు కొలతలు మనం తీసుకుంటాం, దాన్ని బట్టి కుట్టాలి. ఇది నేను చూడండి ఎక్స్ట్రా లేస్ కూడా వేసాను. అంతే అండి, నేను మా ఊరు కలిసి ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.